హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి ప్రసాదంపాడులో వచ్చిన ఇరవై ఒక లక్ష ఎనభై వేల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసేసరికి ఏడు వందలు అయితే ఉంటుంది. మీకు ఎనభై కార్ పార్కింగ్ అండ్ ఎనభై కామన్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ప్రసాదంపాడు Vijayawada లో అయితే రావడం జరిగిందండి. First floor లో పడమర ఫేసింగ్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ముప్పై రెండు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. రేట్ వచ్చేసరికి ఇరవై ఒక లక్ష ఎనభై వేల రూపాయలకి ప్రసాదంపాడులో అయితే మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number six one double four అని కనుక తెలియజేసినట్లయితే వన్ డే బిఫోర్ మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అందజేస్తారండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.